బుల్లితెర biggest reality show Bigg Boss. Bigg Boss అన్ని రీజనల్ లాంగ్వేజెస్లోనూ ఆదరణ పొందింది. అన్ని సీజన్లు ఇంట్రెస్ట్గా కొనసాగుతున్నాయి. ప్రతి భాషలోనూ స్టార్ హీరోలు హోస్ట్లుగా వ్యవహరిస్తున్నారు. తెలుగులో ఎన్టీఆర్, నాని తర్వాత వరుసగా నాగార్జున హోస్ట్గా వస్తున్నారు. ప్రస్తుతం తెలుగు సీజన్ 9 రన్ అవుతోంది. ఈ సీజన్లో బుల్లితెర యాంకర్, సీరియల్ యాక్టర్ అయిన Ritu Chowdary ఒక కంటెస్టెంట్గా వచ్చింది. బిగ్ బాస్ ఒక చెత్త షో అని తనకు ఆఫర్ వచ్చినా వెళ్ళనని చెప్పిన రీతు బిగ్ బాస్ 9లో అడుగుపెట్టింది. రీతుపై ఎవరికీ సదాభిప్రాయం లేదు. రీతుపై చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. డ్రగ్స్, ఎక్స్ట్రా మ్యాట్రిమోనియల్ అఫైర్స్ అని చాలా నెగిటివ్తో హౌస్లోకి వెళ్ళింది. బిగ్ బాస్కి వెళ్లే ముందు రీతు ఒక టాక్ షో చేసింది. ఈ షోతో ఇంకా నెగిటివిటీ మూటగట్టుకుంది. ఈ షోకి వచ్చిన అబ్బాయిలు కూడా సిగ్గుపడేలా ఉండేవి ఆమె వేసిన ప్రశ్నలు. నవదీప్ లాంటి వాడు కూడా నాకన్నా నీ నోరు కంపు అనేశాడు. బిగ్ బాస్ జర్నీ అయినా రీతుకి కలిసి వస్తుంది అనుకుంటే ఇక్కడ అదే తీరు. అన్నిటికీ చిన్నపిల్లల ఏడవడం, నామినేషన్స్ అప్పుడు పెద్ద పెద్దగా అరిచి గోల చేయడం, డిమాండ్ పవన్ వెంట తిరుగుతూ చీటికి మాటికి అతనితో చిల్లర గొడవలు పడడం ఎవరికీ నచ్చట్లేదు. ఎందుకింత ఓవర్ యాక్షన్ అని అంతా ఫీల్ అవుతున్నారు. గేమ్లో కూడా పెద్దగా ఎఫర్ట్ పెట్టకుండా కేవలం ఎఫ్ఐఆర్తో నెట్టుకొస్తోంది. ప్రతి టాస్క్లో డిమాండ్ సపోర్ట్ అడుగుతూ హౌస్లో ఇన్ని వారాలు నెట్టుకొస్తోంది. పైగా వరుసగా 2 వారాలు రీతుకి ఇమ్యూనిటీ దొరికింది. ఒక వారం కెప్టెన్ కాగా ఇంకొక వారం తనూజ సేవ్ చేసింది. మొదట్లో నాగార్జున రీతు తీరుపై మండిపడ్డా తర్వాత తర్వాత ఏమీ అనడం మానేశారు. దీంతో రీతుకి మరింత బలం వచ్చినట్టు అయింది. ఇంత ఓవరాక్షన్ చేసిన రీతుని ఎప్పుడు బయటికి పంపిస్తారా అని ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.